Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి తెలంగాణలో ఉన్నాము. తెలంగాణ దేవరకొండ నుంచి మనమైతే srisailam వెళ్తున్నాం. srisailam వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం ఇష్టకామేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం ఈ రోజు. అయితే లాస్ట్ టైం మనం తొమ్మిది నెలల క్రితం అయితే మనం అమ్మవారిని అయితే దర్శించుకున్నాం. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత వెళ్దాం అనుకున్నాం. ఇప్పుడైతే కుదిరింది మనకి. మామూలుగా అయితే మనం వెళ్ళాల్సింది ఎటు, మనం ఏపీ నుంచి కాబట్టి ఎర్రగొండపాలెం అటు రావాలి, దోర్నాల టు srisailam. అప్పుడు మనం చాలా వీడియోస్ చేసాం. కానీ ఇప్పుడు వెళ్తుంది తెలంగాణ నుంచి కదా. తెలంగాణ అంటే దిండి వెళ్ళాలి. దిండి దగ్గర నుంచి srisailam వెళ్తున్నాం. ఆ రోడ్డు వేరు. మళ్ళీ ఇప్పుడు దాకా మనం ఏపీ నుంచి ఎర్రగొండపాలెం దోర్నాల నుంచి వెళ్ళిన వీడియో చాలా మందికి ఉపయోగపడింది రోడ్ జర్నీ మొత్తం. కానీ ఇప్పుడు తెలంగాణ వాళ్ళందరికీ హైదరాబాద్ నుంచి అటు దేవరకొండ కానివ్వండి, మల్లేపల్లి, అటు నాగర్ కర్నూలు, వీళ్ళందరికీ ఈ రోడ్ జర్నీ ఎలా ఉంటుందో చాలా బాగా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ రోజు వెళ్తున్నాం కదా, మొత్తం కూడా అక్కడ ప్లేస్లు కానివ్వండి, బడ్జెట్ ఎంత అవుతుంది, అమ్మవారి దగ్గరికి ఇప్పుడు ఎలా చేస్తున్నారా లేదా, ఫుల్ వీడియోస్ ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మన ఛానల్లో వస్తాయి ఒక వన్ వీక్ దాకా. ఓకే, చాలా మందికి డౌట్ అసలు ఈ రోడ్ జర్నీలో ఏముంటుందండి. రోడ్ జర్నీలో మనకి దిండి నుంచి మనం srisailam వెళ్తున్నప్పుడు ఒక అమీబా వ్యూ పాయింట్ కానివ్వండి, srisailam డ్యామ్ దగ్గర నుంచి కానివ్వండి, ఒక పెద్ద వాటర్ ఫాల్, ఇంకా దారిలో ఉమామహేశ్వరం టెంపుల్ అని ఒకటి ఉంటుంది కొండ మీద. ఇలా చాలా ప్లేసెస్ ఉన్నాయి, చాలా మందికి తెలియదు. ఈ వీడియో ద్వారా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ టైం అయితే ఎవరైనా srisailam వెళ్తున్నప్పుడు మన వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, అక్కడికి వెళ్ళాక వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు చూస్తుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం.
ప్రజెంట్ ఇప్పుడు నేను వచ్చేసరికి తెలంగాణలో ఉన్నాను. తెలంగాణ దేవరకొండ దగ్గర నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో దిండి అనుకుంటా. ఆ దిండి ఒక పెద్ద డ్యాము, సూపర్ ఉంటుంది ప్లేస్. తెలంగాణలో ప్రజెంట్ ఎండలు ఎలా ఉన్నాయంటే ఎండాకాలం లాగా ఉన్నాయి పదకొండు దాటితే. తర్వాత పొద్దున్న చలి అసలు మామూలుగా లేదు. మళ్ళీ ఇప్పుడు మీరు చూస్తుందే దిండి ఊరు విలేజ్ అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడికి పబ్లిక్ కొన్ని కిలోమీటర్ల నుంచి యాభై వంద కిలోమీటర్ల నుంచి ఈ డ్యామ్ చూడడానికి అయితే ఇక్కడికి వస్తారు. ప్రెజెంట్ అయితే మొత్తం ఎండిపోయి ఎట్లాగో ఉంటుంది చూడడానికి ఇప్పుడు. కానీ వర్షాకాలం టైంలో ఇది మొత్తం కూడా పబ్లిక్ తో నిండిపోయింది. ఈ టూరిస్ట్ ప్లేస్ ఎవరు క్రియేట్ చేసింది కాదు, అది న్యాచురల్ గా ఏర్పడింది. దారిలో వచ్చి పోయే వాళ్ళు చాలా మంది ఇక్కడ ఆగుతారు కాబట్టి వాళ్ళకి ఇదిగోండి ఇక్కడ తినడానికి చేపలు మంచి మంచిగా డ్యామ్ లో పట్టిన చేపలు ఫిష్ ఫ్రై చేసి మనకైతే ఇస్తారు. ఎక్కువగా ఏంటంటే ఆ పై నుంచి నీళ్లు కింద పడినప్పుడు చూడడానికి ఫ్యామిలీతో కార్ పెట్టుకొని బస్ పెట్టుకొని ఫ్యామిలీతో ఒక రోజు మొత్తం టైం స్పెండ్ చేయడానికి ఎక్కడెక్కడ నుంచి ఇక్కడికి వస్తారు. అసలు మనం ఇలా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఆ పై నుంచి వాటర్ పడుతుంటే ఉంటుంది గాయస్, అసలు భలే ఉంటుంది చూడడానికి.
చూసారా గాయస్ ఎట్లా ఉందో? ఇదే దిండి డ్యామ్. మామూలుగా లేదు, సూపర్గా అవుతుంది డ్యామ్ అయితే. కానీ ప్రజెంట్ వాటర్ అయితే రావడం లేదు, మొత్తం వాటర్ చాలా తక్కువగా ఉన్నాయి. టూరిస్టులు కూడా ఎవ్వరు లేరు, అంత నిర్మానుషంగా ఖాళీగా పీస్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కదా, ఇప్పుడే స్టార్ట్ చేశారు, తర్వాత తినొచ్చు. ఇదిగో చూడండి ఎట్లా ఉందో. వాటర్ పడేటప్పుడు అయితే హైలైట్ ఉంటుంది. ఇదిగోండి కింద ఇక్కడ ఎట్లా ఉంటుంది. ఇంకా దీని మీద నుంచి నీళ్లు పారుతాయి ఫుల్ అయితే.
నది కింద నుంచి చూసాం కదా, ఇప్పుడు పైనుంచి చూద్దాం ఎలా ఉందో. అబ్బా ఏముంది సీన్ చూడడానికి, మామూలుగా లేదు. కన్ను చూపు మేర వరకు మొత్తం వాటరే. అసలు చూడండి ఆ కొండల దాకా. నాకు తెలిసి మన సబ్స్క్రైబర్లు నీళ్లు వచ్చినప్పుడు చాలా మంది చూసుంటారు. నేను ఒకసారి చూసా ఇటువైపు వెళ్తున్నప్పుడు, మళ్ళీ ఇప్పుడే రావటం. ఇప్పుడే నాకు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే తెలిసింది. ఈ డిండి నదికి ఒక జన్మస్థలం కూడా ఉందంట. ఇంతకీ ఎక్కడ అనుకుంటున్నారు? ఎక్కడో మహబూబ్ నగర్ జిల్లా పురసంపల్లి కొండల్లో జన్మించిందంట ఈ డిండి నది. మొత్తం తిరిగి తిరిగి చివరికి కృష్ణా నదిలో కలుస్తుంది. అంతేకాదు ఈ నదికి ఇంకో పేరు కూడా ఉందంట. ఆ పేరేంటో చెప్పనా? దుందుబి నది అంటారంట. వెళ్ళేటప్పుడు కట్ట కింద మైసమ్మ తల్లి ఆలయం ఉంటుంది, చూసుకుని వెళ్ళండి, చాలా పవర్ఫుల్. ఫ్రెండ్స్ ఇంకోటి ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, తెలంగాణలో నేను చూసిన రోడ్లు ఏదైతే ఉందో చాలా బాగున్నాయి. అంటే మీ సైడ్ ఎలా ఉన్నాయో తెలియదు కానీ నేనైతే నాగార్జున సాగర్, అక్కడ నుంచి దేవరకొండ, అక్కడ నుంచి దిండి ఇటువైపు వెళ్తున్నాను srisailam. ప్రతి రోడ్డు సూపర్ గా ఉంది. ఎందుకంటే బాగున్నప్పుడు బాగుందని చెప్పాలి కదా, అందుకే చెప్తున్నాను. మనకి ఇప్పుడు మన్ననూరు అయితే వస్తుంది. మన్ననూరు దగ్గర నుంచి అడవి అయితే స్టార్ట్ అవుతుంది. ఆ కనిపించేదే నల్లమల్ల అడవులు, పెద్ద అడవులు. అదిగోండి ఎంటర్ అవుతున్నాం. దగ్గర దగ్గర ఐదారు సంవత్సరాల మించి అనుకున్నా ఈ రోడ్లో జర్నీ చేయాలని. ఎప్పుడు దోర్నాల నుంచి srisailam వెళ్తున్నా, ఇది ఇప్పుడే ఫస్ట్ టైం. ఎందుకంటే దోర్నాల నుంచి మనకి srisailam యాభై కిలోమీటర్ల అడవి, కానీ ఇటువైపు ఎనభై ఐదు తొంభై కిలోమీటర్లు, దగ్గర దగ్గర రెండు మూడు గంటల జర్నీ అడవిలోనే. ఫ్రెండ్స్ ఈ వీడియో మొత్తం మీద మీకు చెప్పేది ఏంటంటే నాకు అడవుల్లో జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం, అందుకే ఎక్కువ అడవుల్లోనే తిరుగుతాను. అదిగోండి బోర్డు వచ్చేసింది. ఆహా, srisailam ఎనభై ఆరు కిలోమీటర్లు మొత్తం అడవిలోనే. ఏముంది ఎక్స్పీరియన్స్, సూపర్ ఉంది ఫీలింగ్ ఏంటంటేనే. అలాగే మనకి అచ్చంపేట నుంచి వస్తే ఇదిగోండి ఇక్కడ తెలంగాణలో అచ్చంపేట, మన ఊరికి వెళ్ళి కాదు, ఇటు నుంచి కూడా ఒక రోడ్డు అనమాట, ఇలా జాయిన్ అవ్వచ్చు. ఆ కనిపించే కొండ ఉమామహేశ్వర టెంపుల్. ఆ గుడిని సపరేట్ గా ఒక మంచి వీడియో తర్వాత చేస్తాను. గుడి ఇక్కడ నుంచి చూసినప్పుడు కనిపిస్తుందేమో అనుకున్నా, కానీ కొండకి అటువైపు ఉందంట, ఇటువైపు ఉంది అనుకున్నా నేను ఇప్పుడు దాకా. ఇంకా మీకు తెలిసిన ప్లేస్లు ఏమైనా ఉంటే ఇక్కడ దగ్గరలో కామెంట్ చేయండి, అన్ని ఒక ట్రిప్ వేద్దాం. ఫ్రెండ్స్ మీ అందరికి ఈ విషయం తెలిసే ఉంటది, srisailam అనేది టైగర్ జోన్ అనమాట. మొత్తం కూడా పులులు ఎక్కువగా నివసించే ప్రాంతమే srisailam అడవులు. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కోతులకి ఫుడ్ పెట్టడాలు, తర్వాత ఏదైనా మంచి లొకేషన్ రాగానే బండి పక్క కాపుకొని ఫోటో దిగడాలు, ఎలాంటి పనులు చేయమాకండి. ఫ్రెండ్స్ ఏంటి అప్పుడే ఎండాకాలం వచ్చిందా ఏంటి అసలు? ఏంటి ఎండలు బగబగా మండిపోతున్నాయి. మొత్తం ఎటు చూసినా గ్రీనరీ ఉండాల్సిన టైంలో మొత్తం అంతా ఎండిపోయి ఉంది. మీకు అప్పుడప్పుడు ఇలాంటి బోర్డులు చదివి వినిపిస్తున్నా కదా, ఇవి కూడా చెప్పాలా అని మీరు చిరాకు తెచ్చుకోవద్దు, చాలా మందికి తెలియదు కాబట్టి చెప్తున్నా. మనకి మొత్తం అడవే ఉండదు, మధ్యలో ఒక రెండు మూడు విలేజెస్ కూడా ఉంటాయి. అంటే వీళ్ళు ట్రైబల్స్ ఎక్కువగా ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఆ విలేజెస్ కొన్ని ఉంటాయి. మనకు దూరాల నుంచి srisailam వచ్చినప్పుడు ఎలా అయితే ఉంటాయో సేమ్ మనకి ఈ రోడ్లో కూడా ఇలాంటి కొన్ని చిన్న చిన్న విలేజ్ అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటాయి అనమాట. భయపడాల్సిన పని లేదు. అసలు మేము srisailam ఎప్పుడు వెళ్ళినా ఏ రోడ్లో వెళ్ళినా కానీ మాకు ఏదో ఒక జంతువు కనిపిస్తూనే ఉంటది.
అఫ్ కోర్స్ మీకు కూడా ఒకసారి కాకపోయినా ఒకసారి అయినా ఏదో ఒక జంతువు, అడవి పందో, జింకో, నెమలో ఏదో ఒకటి రోడ్డు క్రాస్ చేస్తానో అడవిలో కనిపిస్తానే ఉంటాయి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు ఒక చెక్ పోస్ట్ అయితే వస్తుంది. వెహికల్స్ అన్ని చెక్ చేసి ఎంక్వైరీ చేసి లోపలికి పంపిస్తారు. కొంచెం ముందుకు రాగానే ఒక పెట్రోల్ బంక్ అయితే ఉంటుంది. చాలా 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 ఇంపార్టెంట్ ఈ జర్నీలో. మూడు వందలు కొట్టించే బండికి ఐదు వందలు కొట్టేయండి, రెండు వేలు కొట్టించే బండికి మూడు వేలు కొట్టేయండి, ఎందుకంటే మొత్తం ఘాట్ రోడ్డే. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకు ఒక పెద్ద సర్కిల్ వస్తుంది. ఇక్కడ ఏంటో తెలుసా, మధ్య మడుగు ఆంజనేయ స్వామి వెళ్ళే రోడ్డు కూడా ఇదే రోడ్డు. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తాం అనమాట. అదిగోండి ఆర్చి ఉంది చూసారా, అటువైపు మధ్య మడుగు, స్ట్రైట్ గా వెళ్తే srisailam. సూపర్ ఉంది కదా. మధ్య మడుగు కూడా ఒకసారి వెళ్ళి రావాలి, చాలా రోజులు అవుతుంది వెళ్ళి. srisailam ఎక్కడో ఇంకా ఎనభై కిలోమీటర్లు ఉంది, కానీ ఇక్కడ నుంచే ఇలా రూమ్స్ కట్టడం కానివ్వండి, లాడ్జీలు కట్టడం మొత్తం ఇక్కడ నుంచే స్టార్ట్ అయినాయి. మన్ననూరు దాటిన తర్వాత ఊరు చివర ఇంకో చెక్ పోస్ట్ అయితే ఉంటది. మళ్ళా ఇక్కడ ఒక చెకింగ్, దారి పొడుగునా అన్ని చెక్ పోస్టులు ఉంటాయి. ఫ్రెండ్స్, మనం srisailam మాత్రం వెళ్ళడం లేదు, srisailam దారిలో మనకి కనిపించే ప్లేస్లు కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరన్నా కొత్తగా వెళ్తున్నప్పుడు వాళ్ళకి మన వీడియో షేర్ చేయండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే
గాయస్, మనకేంటంటే ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి మన్ననూరు ఉంది కదా, అచ్చంపేట, మనం తెలంగాణ నుంచి srisailam వెళ్తున్నప్పుడు సో రోడ్ అయితే చాలా ఫ్రీగా ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ పబ్లిక్ కూడా అంతగా ఎవరు లేరు, భక్తులు కూడా ఎవరు రావట్లేదు. ఎక్కువగా రోడ్డు యూజ్ చేసేది ఏంటంటే దోర్నాల నుంచి మనకి srisailam వస్తారు. ఈ రోడ్డు చాలా తక్కువ. అడవిలో చాలా దూరం వచ్చిన తర్వాత బోర్డు కనిపించింది. srisailam మనకి ఎక్కడ దాకా వెళ్ళాం అనేది ప్రతిదీ అప్డేట్ అయితే ఉంటుంది. srisailam ఇక్కడ నుంచి అరవై ఏడు కిలోమీటర్లు.
ఏంటి అప్పుడే మనం సలేశ్వరం దగ్గరకు వచ్చామా? చూస్తా చూస్తానే అప్పుడే దగ్గరకు వచ్చేసాం. అదిగోండి చెక్ పోస్ట్ కనపడుతుందా? సరిగ్గా పౌర్ణమి టైంలో బాగా గుర్తుపెట్టుకోండి, సలేశ్వరం యాత్ర ఉంటుంది. తెలంగాణ అమర్నాథ్ యాత్ర ఇక్కడే స్టార్ట్. సలేశ్వరం యాత్ర జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలంటారు. అది కూడా మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉంది, మన అదృష్టం. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఆ పౌర్ణమి ఆ మూడు రోజులు మాత్రమే ఉంటుంది సలేశ్వరం యాత్ర. లాస్ట్ ఇయర్ మనం చేసాం కూడా, చాలా బాగా చూపించాను, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే మనకి జంగిల్ సఫారీ కూడా ఉంది. రెండు వేల ఐదు వందలు తీసుకుంటారు ఒక కారులో, ఏడుగురు కూర్చోవచ్చు. టైమింగ్ వచ్చేసరికి అదిగోండి seven A M to three P M. Super. అంటే ఇంత పెద్ద అడవిలో జంతువులు కనిపిస్తాయా అంటే అది మళ్ళీ చెప్పలేము, అది మన అదృష్టం. వాళ్ళైతే సఫారీకి అయితే తీసుకెళ్తారు.
ఒక గంట గంటన్నర సరదాగా తిప్పుకొని వస్తారు అడవిలో, అంతే. చెక్ పోస్ట్ గుర్తుంది కదా, సలేశ్వరం చెక్ పోస్ట్ దగ్గరే సఫారీ యాత్ర కూడా ఉంటుంది. అదిగోండి స్ట్రైట్ గా అడవిలోకి అలా తీసుకెళ్తారు. ఫ్రెండ్స్, మీరు అడవిలో వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన ప్లాస్టిక్ బాటిల్స్ అవి పడేయకండి. వాళ్ళు చూసారు ఎంత కష్టపడుతున్నారు ఎండలో. కొంచెం ముందుకు రాగానే మనకు ఒక ట్రైబల్ విలేజ్ అయితే వస్తుంది. ఇక్కడ కొంచెం ఫుడ్ దొరుకుతుంది, ఫుడ్ వాటర్ తీసుకోండి. అలాగే ఇక్కడ ఒరిజినల్ తేనె కూడా అమ్ముతారు, ఒకసారి ట్రై చేయండి. దారి పొడుగుతున్న బోర్డులు చదువుతూనే వినిపిస్తున్నా కదరా, మళ్ళీ మళ్ళీ కోతులకు ఆహారం వేస్తూనే ఉంటావు. నా కళ్ళ ముందే వాడు అరటి పళ్ళు ఉంటాయి కదా, అవి కోతులకి ఇసిరేస్తా వెళ్ళిపోయాడు. అలా ఎప్పుడూ చేయకండి. కొంచెం ముందుకు రాగానే ఒక మంచి ప్లేస్ అయితే వచ్చింది, అదే ఆక్టోపస్ వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలి. ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటాడు ఒక పర్సన్ కి. సూపర్ ఉంటుంది, ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇదే చివరి చెక్ పోస్ట్. ఇక్కడ నుంచి మనకైతే విలేజెస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. చెక్ పోస్ట్ చూసారా, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్. అంటే ఇంకా ఈ చెక్ పోస్ట్ దాటిన తర్వాత మనకి ఇంకా ఆల్మోస్ట్ డ్యామ్ దగ్గరలో ఉన్నామని, శ్రీశైలానికి దగ్గరగా వచ్చామని. ఇప్పుడు వస్తున్న విలేజ్ వచ్చేసరికి ఈగల పెంట. పేరు చాలా డిఫరెంట్ గా ఉంటుంది. దీని తర్వాత దోమల పెంట, అది కూడా దాటిన తర్వాత డ్యామ్ వస్తుంది. డ్యామ్ దాటిన తర్వాత సుండి పెంట. అన్ని ఇలా చివరిలో పెంట అని పేరైతే వస్తుంది. చాలా బాగుంటాయి పేర్లు. ఇవన్నీ కూడా ఇంకా చిన్న చిన్న విలేజెస్ లాగా ఉంటాయి అన్నమాట, వరుసగా ఉంటాయి srisailam దాకా. మనకి ఇంకా పెట్రోల్, చిన్న చిన్న టెంపుల్స్, ఫుడ్ ఐటమ్స్ ఏది కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. ఎవరైతే ఎక్కువగా బస్సులో వస్తారో వాళ్ళని అందరూ కూడా ఈగల పెంట దగ్గరే ఎక్కువగా భోజనం పెడతారు. మెస్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. చాలా మంచి భోజనం, ఇక్కడే చేయండి మీరు కూడా. కానీ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఘాట్ రోడ్ లో జర్నీ చేస్తున్నప్పుడు ఎంత స్లోగా వెళ్తే అంత మంచిది. అన్ని టర్నింగ్స్ ఉంటాయి కదా, ఉండి ఉండి బస్సులు కార్లు మీదకు వస్తాయి. సో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మనం ఇంకా తెలంగాణలోనే ఉన్నాం. ఇదిగోండి ఇప్పుడే ఘాట్ రోడ్డు కిందకి దిగుతున్నాం లోయలోకి. అసలు ఈ కొండ మీద నుంచి అవతల వైపు కొండ మీదకి ఒక పెద్ద బ్రిడ్జి కడితే చాలా బాగుండు అనిపించింది. దోమల పెంట దాటేసాం, ఈగల పెంటలోకి ఎంటర్ అయ్యాం ఇప్పుడే.
బాబా అసలు
అదిగోండి దూరంగా కనిపిస్తుంది చూసారా srisailam డ్యామ్. అసలు ఎంత బాగుందో చూడండి. అసలు కొండల మధ్యలో సూపర్ ప్లానింగ్, అసలు భలే ఉంది. ఇక్కడ నుంచి వాటర్ లేకపోయినా సరే అసలు సూపర్ గా ఉంది కొండల మధ్యలో చూడడానికి అయితే. వాటర్ ఉంటే ఎలా ఉంటుందో కూడా అసలు చెప్పలేం. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసాం, డ్యామ్ గేట్లన్నీ ఓపెన్ చేసినప్పుడు సరదాగా srisailam వచ్చాం కదా ఫ్రెండ్స్తో కలిసి, ఒక వీడియో చేశాను చూడండి.
అసలు ఎంత దూరం నుంచి కూడా డ్యామ్ ఎంత క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి వెళ్ళాలి. అయిగోండి ఘాట్ రోడ్ చూసారా, వెహికల్స్ అన్ని తిరుగుతూ ఉన్నాయి, అలా వెళ్ళాలి.
చూసారా గాయ్స్ ఎలా ఉందో? ఇప్పుడు డ్యామ్ మొత్తం కూడా వాటర్ ఏం లేదు, ప్రజెంట్ మొత్తం కూడా వాటర్ తగ్గిపోయింది. ఇదే srisailam డ్యాము, మనం చాలాసార్లు తీసాము. ఇప్పుడు ఇటు నుంచే మనం వెళ్తుంది. కాకపోతే మనం ఎంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైం. డ్యామ్ మీదకి వెళ్ళడానికి కూడా పర్మిషన్ తీసుకుంటే వెళ్ళొచ్చు, కానీ మనకి ఇప్పుడు దాంతో పని లేదు. ఇదిగోండి అంత క్లియర్గా కనిపించిన తర్వాత కూడా ఇంకా డ్యామ్ దగ్గర దేనికి, ఇదిగోండి ఇక్కడ నుంచో చూపిస్తాం మీకు. మొత్తం గేట్లు పదో పన్నెండు ఉంటాయి. ఇదిగోండి ఇవే గేట్స్. నీళ్లు బాగా వచ్చినప్పుడు అయితే బాగుంటుంది. ఇంకా ఆల్రెడీ చేసాం మనం ఒకసారి. అదిగోండి నీళ్ళు అటా అట్లా వెళ్తాయి. srisailam నుంచి నాగార్జున సాగర్ డ్యామ్కి వెళ్ళిపోతాయి. అదిగోండి అక్కడ దూరంగా బ్రిడ్జి ఉందో చూసారా, అటువైపు ఇటువైపు బస్సులు చూసారా ఎట్లా వస్తున్నాయో. వెహికల్స్ మొత్తం రౌండ్లు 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 తిరిగి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇంకా కొద్దిగా వాటర్ వెళ్తూనే ఉన్నాయి. అదిగోండి కింద ఇంకా కొద్దిగా వాటర్ అదిగోండి వెళ్ళి నాగార్జున సాగర్లో కలుస్తాయి. ఇది వచ్చేసరికి కరెంటు సప్లై. ఇదిగోండి చూడండి ఎట్లా ఉందో పైన పవర్ ప్లాంట్. సరే అవతలకి వెళ్ళిపోదాం. ఇంకా గుడి దగ్గరికి ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. బాగుండే కదా నీళ్ళు.
గాయస్ మొత్తానికైతే srisailam డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చాలా కష్టపడి అది ఎట్లా జర్నీ డెబ్బై ఎనభై కిలోమీటర్లు అక్కడ నుంచి. సో మొత్తానికి ఫైనల్గా అయితే చేరుకున్నాం. వాటర్ అయితే చాలా అంటే చాలా ప్యూర్గా ఉంది. అదిగోండి నా బ్యాక్గ్రౌండ్ ఆంధ్ర తెలంగాణ ఇంకా బోర్డర్ బ్రిడ్జి అనమాట అది మెయిన్. సో డ్యామ్ వచ్చేసరికి ఇటు ఉంది, ఎండకు ఆపోజిట్. అదిగోండి దూరంగా కనపడుతుంది చూసారా, ఎండ అటే ఉంది, బాగా కనిపించడం లేదు. ఇందాక చూపించా కదా దగ్గర నుంచి అది. ఇంకా అక్కడ వచ్చేసరికి మన వాళ్ళందరూ కూడా గట్టిగా స్నానాలు చేస్తూ ఉన్నారు, ఫుల్గా రెడీ అయిపోతున్నారు అనమాట ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. ఇక్కడే చేస్తున్నారు, ఎక్కువ పాతాళ గంగలో చేస్తారు కదా, కానీ ఇంకా ఇక్కడ బాగుంది ఈ ప్లేస్, వాటర్ అంతా బాగుండి ఇక్కడే చేస్తున్నారు స్నానాలు కూడా. అవతల పక్క అయితే అదిగోండి ఇంకొంతమంది అక్కడ ఉన్నారు సరదాగా పడవల్లో ఒక వంద రూపాయలు ఇచ్చి సరదాగా నీళ్ళ మీద తిరుగుతున్నారు కొంతమంది. సో నీళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయో, ఎంత తేటగా ఉన్నాయో. సో నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయాను, సూపర్గా వచ్చింది మొత్తం. ఇదిగోండి ఇట్లా వెళ్తాయి. సరే ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకోవడం, రూమ్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎలా ఉంటుంది, ఇంకా డైరెక్ట్గా ఇంకా వెళ్ళిపోవడమే. వెళ్దాం పదండి.
వర్షాకాలం వచ్చినప్పుడు ఏంటంటే ఆ కొండల్లో నుంచి నీళ్ళన్నీ కూడా వచ్చి నదిలో కలుస్తాయి, ఒక పెద్ద వాటర్ ఫాల్ ఏర్పడుతుంది ఇక్కడ. srisailam వచ్చి వెళ్ళేటప్పుడు ఏంటంటే అందరూ కూడా ఇక్కడ చేపలు చాలా రకాలు ఉంటాయి, అన్ని కూడా ఇంటికి పార్సిల్ తీసుకెళ్తారు, అన్ని కూడా చాలా ఫ్రెష్ ఐటమ్స్. ఇంకొంతమంది ఏం చేస్తారు, మంచిగా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ వండించుకొని తింటారు, అది కూడా ఉంది. వచ్చినప్పుడు ట్రై చేయండి. అక్కడ ఏంటి చాలా మంది ఉన్నారు. ఆ ఇదే ఓకే, ఆపే ఆపే బండి ఆపే.
అట్లా కాదు, బాగా రౌండ్ రౌండ్ వచ్చినప్పుడు తీయాల
ఏం దేని పేరు అన్న దీని పేరు?
భూచక్ర గడ్డ ఇది.
భూచక్ర కాదు.
అదే పందారా?
సక్సెస్.
అరే ఒక యూట్యూబ్ తీపించుకురా అన్నతోటి వీడియో తీపించుకురా యూట్యూబ్
కారం ఎంత అన్న ఒకటి?
చెప్తా.
ఒక్కోటి ఎంత చెప్పబోయింది అడుగుతుంటే
మీరు యూట్యూబ్లో పెడతారు అది,
కాదులే, మామూలు చెప్పు.
పెట్టండి కానీ ఎంత ఒక్కోటి ఎంత?
యూట్యూబ్లో పెడతారు. ఉంటుంది యాభై రూపాయలు ఉంటుంది, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, రేటుని బట్టి ఉంటుంది.
రేటుని బట్టి ఉంటుంది అన్న, నువ్వు తెంపుకునే దాన్ని బట్టి తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఎంత దింపినావు మరి?
యాభై రూపాయలు.
మాకైతే అంతగా అనిపించలేదు, యావరేజ్గానే ఉంది. కానీ ఒక్కసారి తినొచ్చు, రెండోసారికి ఇంకా బోర్ కొట్టేసింది, ఎవిడి కొట్టేసింది అనమాట. మీరు ఇంతకు ముందు తింటే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం డ్యామ్కి యువతలో అయిపోయినాం. ఇది వచ్చేసరికి సుండిపెంట. ఇందాక డ్యామ్ అవతల వైపు తెలంగాణలో దోమలపెంట, ఈగలపెంట. సరిగ్గా ఇక్కడ నుంచి మనకి srisailam ఒక పది కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇక్కడ మనకి అడవిలో దొరికే చాలా ఫుడ్ ఐటమ్స్ రోడ్డు పక్కన పెట్టి అమ్ముతారు. రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఇప్పుడు దాకా మీరు చూసుండ్రు. సో మిస్ అవ్వకుండా టేస్ట్ చేయండి. పాప మనలాంటి వాళ్ళు కొంటేనే వాళ్ళకి ఇల్లు గడుస్తుంది, అర్థం చేసుకోండి. ఏంటి ఇక్కడ నుంచి srisailam ఇంకా పదకొండు కిలోమీటర్లు ఉందా? అబ్బో అబ్బా, మొత్తానికి సర్కిల్ అయితే కనిపించింది. సర్కిల్ గుర్తుంది కదా, అటువైపు నుంచి వస్తేనేమో దోర్నాల నుంచి వస్తాం, ఇటువైపు ఏంటి తెలంగాణ నుంచి. ఇది మెయిన్ సర్కిల్, ఇక్కడ కలుస్తాం అనమాట. ఇది మెయిన్ ఆర్చి. ఆర్చి లోపల నుంచి లోపలికి వెళ్తే మనకి ఇంకా ప్లేసులు మొత్తం స్టార్ట్ అవుతాయి ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి srisailam అసలు వీడియోలు అన్నీ వస్తాయి మనకి, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే srisailam వస్తున్నారో వాళ్ళందరికీ మన వీడియో షేర్ చేయండి. నేను ఇప్పటికీ చిన్నప్పటి నుంచి srisailam ఒక ఐదారు సార్లు వచ్చి ఉంటాను. ప్రతిసారి పొద్దునొచ్చినా, మధ్యాహ్నం వచ్చినా, నైట్ వచ్చినా ఇక్కడ డబ్బులు అడుగుతూనే ఉంటారు. శ్రీశైల శిఖరం ఆర్చీకి వెనకాలే వెళ్ళిపోయింది. ఇక్కడ ఏంటంటే మనకి ఎంట్రన్స్ అవగానే హటకేశ్వరం ఉంటుంది, ఒక మంచి ప్లేస్. ఇదిగోండి ఇటువైపు లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ వచ్చేసరికి ఏమో పాలధార, పంచదార. శ్రీశైలంలో చూడాల్సిన ప్లేసులు ఇవన్నీ కూడా. ఆ వీడియో సంబంధించిన లింక్ కూడా మనకి కింద ఇస్తాను, చూసుకోండి ఒకసారి. మనం ఇప్పుడు ఇక్కడ ఆగడం లేదు, డైరెక్ట్ గా ఈ రోజు మనం దర్శనానికి వెళ్ళిపోతాం. ఒక రూమ్ తీసుకోవాలి, రూమ్ లో బ్యాగులు పడేయాలి, వెంటనే ఫ్రెష్ అప్ అయిపోవాలి, వెంటనే దర్శనానికి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత శ్రీశైలంలో చూడాల్సిన ప్లేసులన్నీ వీడియోలు తీద్దాం. ఏంటి అప్పుడే పాదయాత్రలు స్టార్ట్ అయిపోయినాయి, ఇంత ఎర్లీగా స్టార్ట్ అయింది ఈ సంవత్సరం అయితే. దానికి సంబంధించి కూడా చెప్తాను మీకు తర్వాత. శ్రీశైలంలో బాగా ఎక్కువగా వినిపించే పేరు ఏంటో మీకు తెలుసు కదా, సాక్షి గణపతి ఆలయం. ఇదిగోండి రోడ్డు పక్కనే ఉంటుంది మనకి ఎదురుగా, చూసారా? సో ఇక్కడ కూడా వెళ్ళాలి కన్ఫామ్ గా. మనం ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందు పూజించాల్సింది వినాయకుడికే కదా. సో ఫస్ట్ వినాయకుడి స్వామి ఆలయం అయితే వస్తుంది, తర్వాత srisailam లోపలికి వెళ్ళిపోతాం. సాక్షి గణపతి దేవాలయం సూపర్. ఫ్రెండ్స్ మొత్తానికి శ్రీశైలంలో అయితే ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అవగానే మనకు ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది, అంటే కార్కి ప్రతి ఒక్క వెహికల్ కి ఇంత అయితే కట్టాలి. శ్రీశైలంలో ఎంటర్ అవగానే మనకి ఇదిగోండి కొన్ని విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇది ఒక పెద్ద సర్కిల్. మొత్తం srisailam చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ కూడా ఒకటి ఉందన్నమాట. మనం సర్కిల్ దగ్గర నుంచి పాతాళ గంగ వెళ్లే రోడ్లోకి వెళ్ళాలి. ఆ రోడ్లోకి వెళ్తేనే మనకి సమాచార కేంద్రం ఉంది. అంటే ఎక్కడెక్కడ రూములు ఖాళీ ఉంటాయో మొత్తం కూడా వాళ్ళు చెప్తారు అక్కడ. ఇవన్నీ కూడా గుడికి సంబంధించిన రూములు. వారం నెల రోజులు ముందే బుక్ చేసుకోవాలి. కానీ మనం ఏంటంటే సడన్ గా బయలుదేరి వచ్చాం కాబట్టి ఏదైనా రూమ్ ఖాళీ ఉందనుకుంటే ఇక్కడ అడిగితే చెప్తారు సమాచార కేంద్రం. ఒకవేళ మీరు మీ సత్రాల్లో ఉండాలన్నా ఉండొచ్చు. అంటే శ్రీశైలంలో ఎవరి కులానికి సంబంధించిన సత్రం ఒక రూమ్స్ అనేవి వాళ్ళు వాళ్ళు కట్టించుకున్నారు. సో అక్కడైనా ఉండొచ్చు, లేదంటే కొంచెం అఫీషియల్ గా ఉండాలి, రూమ్ ఇంకా బాగుండాలనుకుంటే ఈ గుడికి సంబంధించిన సాధనలో ఉండాలి. రెండు గంటలు వెయిట్ చేసిన తర్వాత ఒక రూమ్ ఖాళీ అయింది, అది మనకి ఇచ్చారు. ఏదైనా గుడికి సంబంధించిన రూములు చాలా అంటే చాలా అఫీషియల్ గా సూపర్ గా ఉంటాయి. మీకు తర్వాత చూపిస్తాను. ముందు మనం దర్శనానికి వెళ్ళిపోవాలి. అవన్నీ కూడా రూమ్ లో పెట్టేసి బ్యాగులు దర్శనానికి అయితే వచ్చాము. ఇక్కడ మనకి లాకర్స్ ఉంటాయి. మన సెల్ ఫోన్లు బ్యాగులు మొత్తం కూడా ఇక్కడ లాకర్స్ లో పెట్టేసుకోవచ్చు. పెద్దగా ఎక్కువ అమౌంట్ ఏమి ఉండదు. అదిగోండి బ్యాగ్ అయితే ట్వంటీ రూపీస్, మొబైల్ అయితే టెన్ రూపీస్ అంతే. దర్శనానికి వెళ్ళేది ఇదిగోండి ఒక పెద్ద చెట్టు కనపడుతుంది చూసారా, ఆ చెట్టు దగ్గర నుంచి లోపలికి పంపిస్తారు. బయటకు వచ్చేది వేరే సైడ్ నుంచి. ఇదిగోండి ఉచిత దర్శనం అని చూసారా, ఇటువైపు నుంచి లోపలికి వెళ్ళాలి లైను. మళ్ళీ సాయంత్రం పూట కొంచెం సేపు క్లోజ్ చేస్తారు. ఏదైనా మూడింటి లోపల లోపలికి వెళ్ళిపోవాలి. అటువైపు నుంచి లోపలికి వెళ్తే ఇటువైపు నుంచి బయటకు వస్తాం. అక్కడ దర్శనం అవ్వగానే మళ్ళీ సాక్షి గణపతి ఆలయం దగ్గరకు వచ్చాము మేము. మళ్ళీ ఇక్కడ కూడా వెళ్ళాలి. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే భక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఎక్కడికి వెళ్ళినా కానీ దర్శనం అరగంటలోనే అయిపోతుంది. అదే మంచి విషయం. ఇక్కడ చాలా అంటే చాలా ఈజీగా ఉంది ఈసారి. అసలే శివరాత్రి వస్తుంది. ఇంకా శివరాత్రి వచ్చిందంటే దర్శనం అవడానికి దగ్గర దగ్గర రెండు రోజులు టైం పడుతుంది. సో అందుకే మేము ముందుగానే వచ్చేసాం.
ఫ్రెండ్స్ చూసారు కదా ప్రాసెస్ మొత్తం కూడా. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.